Baby మూవీతో తనకంటూ ఒక యూనిక్ స్టైల్తో మన ముందుకు వచ్చేసిన యువ హీరో విరాజ్ గారు ఇవాళ మనతో ఉన్నారు. ఆయన వైకే స్టూడియోకి రావడం మనందరికీ చాలా happy news. Sir, first of all thank you for coming, heartly welcome to Y K studio.
Thank you so much, thank you so much అండి. So men's day స్పెషల్గా నాకు రోసెస్ ఇచ్చారా మీ అందరూ? నేను ఇవ్వాల్సింది. Thank you so much for
అంటే లైఫ్లో చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేసి వచ్చి ఉంటారు. ఈ Movie నాకు ఒక లైఫ్ని ఇచ్చేసింది, సినిమాలో నాకు ఒక రోల్ని క్రియేట్ చేసి ఆ రోల్తో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అనే cinema ఏంటి మీ లైఫ్లో?
టు బి ఆనెస్ట్, నేను ఒక Movie చేశానండి, thank you brother అని, అనసూయ గారితో.
యా
సో I think అక్కడ like people recognize me like an actor. అంటే దాంట్లో ఆ క్యారెక్టర్ నేను చేసింది Abhi character.
Yeah
So it has an arc అనమాట.
ఎస్
సో ఎక్ ఒక ఒక స్పాయిల్డ్ బ్రాట్ నుంచి రీబర్త్ ఆఫ్ that person ఉంటుంది if you observe. So I think that's one of my favourites and very close to my heart.
Script select చేసుకునే ముందు మీరు ఏం అబ్జర్వ్ చేస్తారు? I mean like story or character or director vision?
So first అయితే క్యారెక్టరైజేషన్, స్టోరీ, సో అండ్ దాన్ని ప్రాపర్గా ప్రజెంట్ చేసే డైరెక్టర్, ఒక team. It's not about only one person. So cinema అంటే it's team work. So director అనుకున్న ఐడియాలజీని, అనుకున్న స్టోరీని సరిగ్గా ప్రజెంట్ చేసే టీమ్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని అప్పుడప్పుడు ఏమవుద్దంటే మేము అరే పాయింట్ చాలా బాగుంది అని సెలెక్ట్ చేసుకుంటాం, అది ఒక్కొక్కసారి అనుకున్నట్టుగా రాదు. So that happens to it's part of the game. So I think the story is the main soul చెప్పాలంటే.
మీరు చేసే క్యారెక్టర్స్ అన్నీ కూడా చాలా రియలిస్టిక్గా ఉంటాయి. ఒక బ్రదర్ క్యారెక్టర్ చేసినా, లవర్ క్యారెక్టర్ చేసినా నిజంగా ఈ అబ్బాయి ఇలాగే ఉంటాడేమో అనిపించేటట్టు ఉంటాయి. అసలు దాని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి?
యాక్చువల్లీ ఇది నన్ను మొన్నే అండి, సరే మాల్కి ఏదో నేను అప్పుడప్పుడు షాపింగ్కి వెళ్తూ ఉంటాను అనమాట మాల్స్కి.
ఓకే.
సో వెళ్ళినప్పుడు ఇలాగే ఒక ఆవిడ వచ్చి ఆవిడ ఫోటో దిగుతూ, మీరు సినిమాలో లాగే ఉంటారా బయట కూడా, Baby సినిమాలో లాగే ఉంటారా అంటే మేబీ విరాజ్ అని పేరు పెట్టడం వల్ల, సో ఇంపాక్ట్ క్రియేట్ చేసిన క్యారెక్టర్ వల్ల కూడా అనిపించుండొచ్చు. But to be honest as an యాక్టర్గా ఎంత న్యాచురల్గా చేయగలిగితే అంత న్యాచురల్గా చేయడానికి ట్రై చేస్తాం. అండ్ ఒక కథ విని క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు ఫస్ట్ మనకి రిలేట్ అవుతుందా, ఇది ఇది నేను ఓన్ చేసుకోగలుగుతానా, దాన్ని బట్టే ఎస్ చెప్తాం. సో I think ఇప్పటి వరకు నేను చేసినవన్నీ నాకు అరే చాలా బాగుంది ఈ క్యారెక్టర్ చేస్తే మనకి బాగుంటుంది, people should watch me like this అన్నవే చేశాను. మేబీ దానివల్ల ఆ ఇంపాక్ట్ క్రియేట్ అయింది. I think for an actor that's a compliment to.
మీరు Movie ఫ్లాప్ అయినప్పుడు కానీ హిట్ అయినప్పుడు కానీ మీ అభిప్రాయం ఎలా ఉంటుంది? మీరు ఏది స్పోర్టివ్గా తీసుకుంటారు?
స్పోర్టివ్గా అంటే ఎఫెక్ట్ అయితే అవుతాం ఫర్ షూర్. ఆడకపోతే మనం చేసిన cinema, because almost like ఒక వన్ ఇయర్ పాటు స్ట్రగుల్ ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది. నాదనే కాదు the whole team కాబట్టి. సో cinema హిట్ అవ్వాలనే కోరుకుంటాం. బట్ టు బి ఆనెస్ట్ మన వరకు నేను అనుకునేది ఏంటంటే వర్క్ చేయడం వరకే మన చేతుల్లో ఉంటుంది. సో రిజల్ట్ cinema కి వస్తే రిజల్ట్ అనేది సంబంధం ఉండకూడదు. అది పట్టించుకున్నామంటే చాలా కష్టం. I mean ఎన్ని అనుకున్నా ఇలా మాట్లాడినా సరే ఫ్లాప్ వచ్చినప్పుడు చాలా టైం పడుతుంది దాని నుంచి బయట రావడానికి. అరే నేను ఏమైనా రాంగ్గా సెలెక్ట్ చేసుకుంటున్నానా, సంథింగ్ is wrong ఏమో, I have to change ఏమో. ఇది నాకు ఒక టైంలో అయితే I even thought అసలు యాక్టింగ్ నాకు కరెక్టా కాదా. సో అంతవరకు ఉంటాయి ఫ్లాపుల వల్ల అది ఉంటుంది. Success always like makes you happy. <laughs> So I think hard work తీసుకోకూడదు, సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనేది సెకండరీ.
Viraj Ashwin ఏమని ప్రిఫర్ చేస్తారు?
యా,
ఏ నేమ్?
అంటే అశ్విన్ అని పిలుస్తారు ఇంట్లో, బాగా క్లోజ్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అందరు అశ్విన్ అని పిలుస్తారు.
ఓ ఓకే,
బట్ ఇండస్ట్రీలో బయట అంతా విరాజ్ అనే పిలుస్తారు.
Nice.
So both I like Viraj or Ashwin, like I will respond for sure. <laughs> So
ఒక పర్సనల్ క్వశ్చన్, ఐస్ రియలా ఏదన్నా లెన్స్ పెట్టారు?
ఇప్పుడైతే లెన్స్ ఉన్నాయి, బట్ బట్ నార్మల్గా కూడా mine are like little dark brown ఉంటాయి అన్నమాట.
ఓకే, yeah, exactly exactly.
Yeah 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 yeah
And చాలా డిఫికల్ట్ ఫేజెస్ చూసుంటారు ఇండస్ట్రీలో వచ్చిన ఫ్యూ ఇయర్స్లో అయినా కానీ, ఏది వాటిని ఎలా హ్యాండిల్ చేస్తారు?
అంటే డిఫికల్ట్ ఫేసెస్ అంటే అండి ఎప్పుడు యా యాజ్ ఏ అప్కమింగ్ యాక్టర్గా హార్డ్షిప్స్ ఉన్నాయి ఫర్ షూర్.
ఉంటుంది.
ఎందుకంటే నేను అందరూ వెళ్ళే దారి కాకుండా వేరే దారి చూస్ చేసుకున్నాను. So I'm an engineer basically. So engineering అయిపోయిన తర్వాత వచ్చాను. ఆ టైంలో ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరూ ఒకలాగా ఉంటే మనకి మాత్రం అరే ఏంటి సక్సెస్ అవుతామా లేదా, it's very uncertain. చెప్పాలంటే actors life is very uncertain, మీకు ఎప్పుడు తెలీదు.
exactly. అండ్ మా ఫాదర్ మ్యాథ్స్ లెక్చరర్ అయినా కూడా నేను ఈ ఫీల్డ్కి తను యాక్సెప్ట్ చేయలేదు చాలా తర్వాత.
రైట్
మీ ఫాదర్ అందులో ఇస్రో రిటైర్డ్ సైంటిస్ట్, ఈ ఫీల్డ్ని ఎలా వాళ్ళు తీసుకున్నారు?
రైట్ అది I have to thank my father for that. <laughs> ఎందుకంటే నాకు ఫ్యామిలీ నుంచి ఎప్పుడు సపోర్ట్ ఉందండి.
ఎగ్జాక్ట్లీ. Sure.
They are always like that, whatever you do, do it with your heart. మీకు నీకు ఇంట్రెస్ట్ అయితే చెయ్యు. They never forced anything. So in that way I'm very lucky. So కొంచెం ఈజీ అయ్యాయి, బట్ ఇష్టం కాబట్టి డిఫికల్టీస్ కూడా పర్లేదు చేద్దాం, ఈరోజు కాకపోతే రేపు Hit కొడతాం <laughs> అన్నట్టుగా.
దానివల్ల ఈ డిఫికల్టీస్ కొంచెం ఈజీ అవుతాయి. Nice. Sure.
Yeah yeah
Some people think that you are nepo kid. Of course you are not nepo kid directly, but మీకున్న సినీ బ్యాక్గ్రౌండ్ని ఎప్పుడైనా ఛాన్సెస్ కోసం యూజ్ చేసుకున్నారా?
right. అంటే నాకు తాతయ్య ఎడిటర్ అండి. అంటే ఎవరు యాక్టింగ్లో లేరు, బట్ తాతయ్య వచ్చి కేఏ మార్తాన్ గారు, ఆయన film ఎడిటర్. సో నెపో కిడ్డా కాదా అంటే జెన్యున్లీ నో అనే చెప్పాలి.
Directly.
ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అంతా పెరిగింది ఇస్రోలో కాబట్టి, డాడీ ఇస్రో కాబట్టి ఒక కాలనీలో హాలిడేస్కి రావడం తప్పితే నాకు పర్సనల్గా ఎక్కువ లేదు.
Yeah!
But that's where the seed planted. తాత వల్ల, మామయ్య వల్ల నేను సెట్కి వెళ్ళడం, మూవీస్ షూటింగ్స్ చూడడం, ఈ ఛాన్సెస్ అయితే బాగా దొరికాయి.
Some influence.
ఒకసారి యాక్టర్గా డిసైడ్ అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఎలా అంటే, ఇప్పుడు మామయ్య కూడా ఏంటంటే ఫస్ట్ అసలు నో అన్నాడు. సో అసలు ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు ఎవరికైనా ఎలా ఉంటుంది, they saw the struggles కదా, సీనియర్ ఇండస్ట్రీలో ఛాన్సెస్ తక్కువ రావు, అందులో యాక్టింగ్ అంటే ఇంకా కష్టం. తాతయ్య మాత్రం చిన్నప్పుడు ఎడిటింగ్ రూమ్కి తీసుకెళ్ళడం, he used to teach me, oh editing అంటే ఇలా ఉంటుంది. అప్పుడులో ఏంటంటే films ఉండేవి. సో films ని నాకు ఇప్పటికీ గుర్తు, he used to teach me how to roll them. ఫాస్ట్గా రోల్ చేస్తారు, రోల్ చేసి దాన్ని నేను వేస్ట్గా తీసేసిన, ఎడిట్ చేసి కట్ చేసిన films ని దాన్ని స్వోర్డ్ లాగా చేసి అప్పట్లోనే I used to play with them, <laughs> sword fight అనమాట. సో ఇవన్నీ ఉండేవి అప్పుడు చిన్నప్పుడు. I used to have fun. The real industry నేను ఎప్పుడు యాక్టర్ అయిన తర్వాతే చూశాను.
అలా షూటింగ్‌కెళ్ళినప్పుడు ఎవరినైనా ఏ యాక్టర్‌నైనా చూసి ఇన్‌స్పైర్ అయ్యారా?
సో ఫస్ట్ నేను చూసింది తమ్ముడు Movie,
ఓకే.
కళ్యాణ్ గారిది. Yeah, of course power star. So నేను ఫస్ట్ చూసింది కళ్యాణ్ గారు ఆ, ఆ, చేతుల మీద కార్లు, ఆయన మార్షల్ ఆర్టిస్ట్ కదా, సో అవన్నీ చేయడం నేను చూశాను.
హ్మ్. యెస్.
People were like shouting. So అవన్నీ చూసినప్పుడు స్టార్ అంటే ఇలా ఉంటుందా, సో యాక్టర్ అంటే ఇలా ఉంటుందా, సో that's where ఓ చిన్న సో ఇన్స్పిరేషన్ అంటారు కదా, సో that's where it started అనమాట.
ఇప్పుడు మిమ్మల్ని మీరు డిఫైన్ చేయాలి అంటే త్రీ వర్డ్స్లో ఏ ఎలా డిఫైన్ చేస్తారు? ఇంకోటి, మీరు ఎక్స్ట్రోవర్టా ఇంట్రోవర్టా?
నేను నేను చెప్పాలి అంటే మేబీ I'm an ambivert అండి. నాకే నా నా నాకే తెలీదు, ఎందుకంటే ఇనీషియల్గా it's very hard for me. I'm a shy person, I used to be very shy. ఈ మధ్య కొంచెం పర్లేదు ఏదో మాట్లాడుతున్నాను.
ఒక గంట పాత ఉండండి అదంతా.
అదే ఆ కంఫర్ట్ జోన్ వస్తే I will make you introvert.
మిమ్మల్ని మీరు డిఫైన్ చేయాలంటే ఎట్లా డిఫైన్ చేస్తారు?
Maybe calm, at the same time confident, and I'm good with people.
ఒక స్టోరీ వినంగానే ఇది మన cinema రా అని మీకు ఎప్పుడు అనిపించింది? అంటే దేన్ని చూసి మీరు దాన్ని క్యాచ్ చేస్తారు, ఇది నా cinema అని మీకు హార్ట్ని టచ్ అయ్యేది?
నన్ను నేను ఆ క్యారెక్టర్లో చూసుకున్నప్పుడు. అండ్ ఆల్సో కొన్ని ఉంటాయి అసలు ఆడియన్గా మనం ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు ఆ Baby నేను కథ విన్నప్పుడు ఫస్ట్ నాకు అదే అనిపించింది, అరే ఇది ఎవ్రీ వన్ will connect. ఈ cinema హిట్ ఇవన్నీ తర్వాత పక్కన సంగతి, బట్ క్యారెక్టరైజేషన్స్ చాలా బాగున్నాయి. నాది కానీ మీరు అబ్జర్వ్ చేస్తే వైష్ణవిది కానీ ఆనంద్ కానీ చాలా రిలేటబుల్గా ఉంటాయి.
అవును, యాక్చువల్లీ ఆ Movie లో తన్ని మిమ్మల్ని కంపేర్ చేస్తే ఎక్కువ ఫోకస్ అంతా మీ మీదే ఉంది. అంటే నా ఒపీనియన్.
అంటే మీరు మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసారు.
మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్లుగా అనిపించింది యాజ్ ఏ మాకైతే audience.
I mean Writing అండి, that's what I'm saying. Sai Rajesh గారు he wrote it so beautifully. అంటే ఇప్పుడు actually to be honest, Vaishnavi అన్న అమ్మాయి లైఫ్లో ఉండే ఇద్దరు అబ్బాయిలు కథ అయితే.
Yeah
so Anand characterisation మీద మీకు సింపతి వస్తుంది ఎక్కువ. నా క్యారెక్టర్లో బోల్డ్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ఒక ఒక యంగ్ అప్పుడే టీనేజ్ అయ్యి కాలేజ్కి వచ్చిన అబ్బాయి ఎలా బిహేవ్ చేస్తాడో అలా బిహేవ్ చేస్తుంది నా క్యారెక్టర్. అప్పుడప్పుడు కోపం వస్తుంది, అప్పుడప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా వాడు పూర్గా ఉన్నప్పుడే లవ్ చేశాడు. సో దాంట్లో జెన్యూనిటీ చూస్తే మీకు కనిపిస్తుంది.
అవును, అదే
yes
అలాగే మీరు వాడిలో అగ్రెషన్ చూస్తే కూడా కనిపిస్తుంది.
అవును.
So maybe because of all that you know float of you know emotions మీకు ఆ క్యారెక్టర్ బాగా నచ్చి ఉంటుంది.
yeah line yeah yes yes definitely.
Yeah,
Off camera మీ వైబ్ ఎలా ఉంటుంది సార్? ప్రశాంతంగా ఉంటారా, ఫ్రెండ్స్తో చిల్ అవుతారా?
నేను మోస్ట్లీ హోమ్ పర్సన్ అండి. నేను ఇన్ మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటాను. ఎప్పుడైనా ఒక చేంజ్ కావాలి అన్నప్పుడు మాత్రం I will meet my friends.
Okay.
ఒక ఒక క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు వాళ్ళతో మాత్రమే ఎక్కువ చిల్ అవుతాం అనమాట. సో
అండ్ మీది Baby Movie కంటే నేను కనెక్ట్ అయింది అనగనగా ఓ ప్రేమ కథ.
అనగనగా ఓ ప్రేమ కథ, that's my first movie.
ఆ, చాలా కనెక్ట్ అయ్యాను నేను దానికి. ఫస్ట్ Movie మీది.
అది నేను ఇప్పుడు ఎవరైనా చూస్తే నేను తీసేస్తాను.
అవును. లే- లేదు సార్, స్టోరీ చాలా బాగుంటది అది.
స్టోరీ చాలా బాగుంటుంది.
అంటే అమ్మాయి బాగా కనెక్ట్ అవుతుంది కదా.
అవును అవును అవును
ఆ, అందులో మీరు ఒకరే హీరో కాబట్టి మీరు ఇంకా బాగా కనెక్ట్ అయ్యారు.
అవును. చెప్పాలంటే that's very similar to ఇప్పుడు శర్వా గారు సాయి పల్లవి గారు Movie ఉంది, అయ్యో పడి పడి లేచే మనసు, ఇలాంటి ఒక జోనర్లో వెళ్తుంది అనమాట.
అవును, పడి పడి లేచే మనసు. ఉమ్. అవును
సో అది కూడా మీకు ఆ క్యారెక్టర్స్ బాగా అటాచ్ అవుతారు లవ్ వైజ్.
అవును.
అవును,
అండ్ మీరు లవర్ బాయ్ గా ఎక్కువ చేయాలనుకుంటారా, యాక్షన్ ఓరియంటెడ్ movies ఎక్కువ తీసుకుంటారా?
నాకు అన్ని ఆప్షన్స్ లేవండి, నాకు వచ్చిన వాటిల్లో the best చూసుకుంటాను.
అంటే మీ పర్సనల్ ఒపీనియన్ సార్.
నాకు పర్సనల్గా అంటే I love to do love stories for sure. Love story is like universe, love is a universal language.
అంటే మేము చూసింది మిమ్మల్ని లవర్ బాయ్ గా, మాకు కనెక్ట్ అయింది కూడా మీరు అలానే.
Right right.
And కొత్తగా చేయాలి అనుకుంటే యాక్షన్ ఓరియంటెడ్ వెళ్తే ఎలా ఉంటది అనేది మా ఫీలింగ్ యాజ్ ఏ ఆడియన్స్ గా.
నాకు చాలా ఇష్టం. నాకు నేను కిక్ బాక్సింగ్ నేర్చుకున్నాను, I learn martial arts. నాకు యాక్షన్ అంటే చాలా ఇష్టం. సో ఆ ఆపర్చునిటీస్ కూడా ఈ మధ్య వచ్చాయి. So I'm doing one action movie right now.
Thank you so much sir.
So so yeah, I want to explore everything అనమాట, all the genres.
Viraj, మీ లైఫ్లో నో కాంప్రమైజ్ రూల్ ఏమైనా ఉందా?
Today I didn't compromise, that's why I'm an actor today. So otherwise I would have been some I T engineer, లేకపోతే ఏదో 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 ఇంకోటి అయ్యేవాడిని. But I didn't compromise, that's why I'm an actor today. <laughs>
మీరు మల్టీ స్టార్గా చేయాలనుకుంటే ఏ హీరోతో చేస్తారు?
ఆల్రెడీ చేశాను ఆనంద్తో.
ఇంకా ఇప్పుడున్న కొంచెం పెద్దవాళ్ళతో.
పెద్ద యాక్టర్స్ ఉన్నా అఫ్కోర్స్ కళ్యాణ్ గారితో ఛాన్స్ వస్తే తప్పకుండా చేస్తాను, మహేష్ బాబు గారితో వస్తే చేస్తాను.
మీకు మీ అమ్మగారి పోలికలు వచ్చాయా, మీ నాన్నగారి పోలికలు వచ్చాయా?
ఇద్దరివి కలిపి వచ్చాయండి.
Of course, నిజంగానే.
హ్మ్. ఎక్కువగా అబ్బాయికి అమ్మగారి పోలికలు వస్తే అదృష్టం అంటారు కదా, అలా మీకు ఎవరి పోలికలు వచ్చాయా అని?
వచ్చే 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 నాకు మమ్మీవి వచ్చే, డాడీ వచ్చే.
ఇద్దరు నేమ్స్ కూడా వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరి అనుకుంటా కదా చెప్తున్నారంటే చేస్తారు.
అవునండి. మీకే తెలుసు, స్టడీ చేశారైతే బాగానే. అవును,
సో అలాగే పోలికలు కూడా కలిసి వచ్చాయి.
అయి ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
యా యా
విరాజ్ చాలా మందికి సైలెంట్ కిల్లర్ అని అనిపిస్తారు, ఇది నిజమేనా?
అది అది మీరు చెప్పాలి, అది అవతల వాళ్ళు అడగాలి, నాకు తెలియదండి. నేను ఎవరిని కిల్ చేయను.
యా, ఇంకా మీరు చూసినట్లయితే డెఫినెట్గా మీరు ఫ్యాన్ బాయ్ మూమెంట్ మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేసి ఉంటారు, లైక్ పవర్ స్టార్ వాళ్ళని చూసినప్పుడు.
అవునండి, అవునండి, అవునండి.
Baby movie చూసిన తర్వాత నేను కూడా మీ ఫ్యాన్ అయిపోయా.
అయ్యో, thank you so much, means a lot.
అలా మీ అంటే చాలా మంది అమ్మాయిలు మిమ్మల్ని చూసి లైక్ అంటే క్రేజీ, ఏంట్రా బాబు ఈ అమ్మాయి టాటూ ఏం చేసుకుంది, లేదంటే నేమ్ చేంజ్ చేసుకుంది, అలా మీకు ఏమైనా మూమెంట్స్ ఉన్నాయా ఫ్యాన్స్తో specially?
ఉన్నాయండి, Actually ఉన్నాయి.
If you don't mind please share.
Few cute things is one of the girls, తను ఫ్యాన్ అని చెప్పకూడదు, I think more than that.
Yeah,
ఎందుకంటే తన రూమ్లో నా పోస్టర్స్ పెట్టుకుంది,
wow wow
నా పోస్టర్స్ పెట్టుకుంది. So I met her. So she's literally like she cried when she saw me. So ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏంటంటే బిగ్గెస్ట్ మోటివేషన్స్ అనమాట మాకు as an యాక్టర్గా.
yeah yeah
This the love we want, so that's very motivational for us. అలాంటి ఇన్సిడెంట్స్ ఫ్యూ జరిగాయి. So I'm so happy for that.
అవునా? Okay, nice sir.
I think mostly Baby తర్వాత ఎక్కువ, దాని ముందు కూడా I had few అండి.
Yeah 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 yes yes
ఇలా ఇలా చాలా అంటే లవ్ చేసి ఫ్యాన్ ఫ్యాన్ అని చెప్పకూడదు నేను. I too love them so much because of their love, the way they show me.
yes.
చాలా బాగుంటుంది, ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది.
మీరు సోషల్ మీడియా ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా? యూజ్ చేస్తారా?
ఈ మధ్య నాకు ఇన్స్టాగ్రామ్ చిన్న ఎడిక్ట్ అయ్యానండి, ఆ రీల్స్ అది అది ఇలా రోల్ చేస్తూ ఉంటే half an hour one hour లేచిపోతుంది.
రీల్స్ చేస్తారా? అదే.
అమ్మో, I'm trying to avoid.
Okay
మామూలుగా అయితే I'm not a social media person, నేను అంత సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండను.
okay Okay.
These days because I'm an actor, I'm trying to so I'm trying to be active on social media. At the same time చిన్న ఎడిక్షన్ స్టార్ట్ అయింది, తగ్గించాలి.
ఏమని అంటే ఎలా మేమ్స్ చూస్తారా, రీల్స్ చూస్తారా? ఎలా రీల్స్?
రీల్స్ అండి, అది I think the algorithm is like that. ఇలా అంటే మనకు నచ్చినవన్నీ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి.
ఓకే.
సో
అయితే మీరు ఎలాంటి రీల్స్ ఎక్కువ చూస్తారు?
నేనా ర్యాండమ్ వచ్చినవి నేను మీమ్స్ మీమ్స్ కూడా బోల్డ్ చూసేవాడిని.
హ్మ్.
మా మీద చేసిన మీమ్సే ఓ బోల్డ్ వచ్చాయి.
అవును ఉంటాయి.
Baby టైంలో అయితే మా మీదే సగం వచ్చాయి. నేను ఆనంద్ కూడా పంపించాను కొన్ని. యా,
యా, మేమ్స్ మీద మీ మీద వేసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అంటే నవ్వుకుంటాం, కొన్ని అయితే మరీ దారుణంగా వేస్తారు, సర్లే సో ఇంకేం చేయలేము.
ఓకే.
సో It funny అండి, చాలా బాగా చేస్తారు మేము వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే Baby ని సగం ప్రమోట్ చేసింది వాళ్ళే ఆర్గానిక్గా. అంటే వాళ్ళు ఓన్ చేసుకు ఎంత ఓన్ చేసుకుంటే, ఒక నేను చూశాను ఒకటి ఆర్యా సినిమాలో అల్లు అర్జున్ గారిది, శివబాలాజీ గారిది హీరోయిన్ది ఉంటుంది. అక్కడ నాదేమో అల్లు అర్జున్ గారు ఫేస్ తీసి నాది పెట్టేసి, సో Baby మ్యూజిక్ వేసి ట్రైన్ సీన్లో, సో ఇలా చేశారన్నమాట. It's a trio కదా, సో మన దాంట్లో I think trio అంత పెద్ద క్లిక్ అయిన ట్రయో ఆర్యా తర్వాత Baby. Yeah yeah yeah
Premadesam life కూడా ఉంటుంది, మీరు అబ్బాస్ క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది.
ఓ అవును, చాలా మంది చెప్పారు యాక్చువల్లీ. అవును అవును, యా యా.
విరాజ్, చాలా మంది సెలబ్రిటీస్ ఫేస్ చేసే ప్రాబ్లం నెగిటివ్ కామెంట్స్. మీకేమైనా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయా? వచ్చినప్పుడు ఏమైనా పలానా దానికి నేను రియాక్ట్ అయితే బాగుండు అని అనిపించిందా?
వచ్చాయండి. అంటే లక్కీగా ఫార్చునేట్లీ నాకు పెద్ద ఎక్కువ నెగిటివ్ నెగిటివిటీ రాలేదు.
ఓకే.
బట్ డెఫినెట్గా ఎవరికైనా వస్తాయి కదా, సో అలా కొన్ని వచ్చాయి. I I ignore, నేను ఎక్కువ పట్టించుకోను.
That's the spirit.
<laughs> Yeah, లేకపోతే we can't go forward, we have to focus on positive energy, negative energy మీద ఎక్కువ ఫోకస్ చేయకూడదు.
Yes, hundred percent.
అండ్ ఒకటి ఏంటంటే మోర్ దెన్ నెగిటివిటీ కొన్ని ఫేక్ వస్తూ ఉన్నాయి అన్నమాట.
Okay.
That is bothering me so much అనమాట. అలాంటి వాటిల్లో వన్ ఆఫ్ the thing, నాకు పెళ్లి చేస్తారు బయట యూట్యూబ్లో. నేనేం చేశానంటే సిఎంఆర్ చంద్రప్రసాద్ ఒకదానికి యాడ్ చేశాను. సో నేను సాన్వి మేఘన చేశాం.
ఓకే.
అప్పటికి సాన్వి కూడా she's just upcoming. So this before Baby అనమాట.
ఓకే.
ఓకే.
బ్రైడ్ బ్రైడ్ గ్రూమ్ కింద చేసాం. సో అదొక ఫోటో, ఇంకో ఫోటో వేశారు.
హ్మ్. హ్మ్.
నా నీసెస్ ఉంటారు, మా అక్క పిల్లలు, వాళ్ళని నా పిల్లలని వేశారు.
ఓకే.
దాని వెనకాల ఓ రెండు ప్రేమ మేఘాలు పాట వేశారు. So so it reached almost five million views అనమాట.
<chuckles>
చాలా నాకు మా చుట్టాల్లోనే యూఎస్లో ఉన్న వాళ్ళు ఎవరో దూరపు చుట్టాలు ఫోన్ చేసి, ఏంటి నన్ను మీకు పెళ్ళి అయిపోయిందా, మమ్మల్ని పెళ్ళేదేంటి, అంత అంత బాగా చేశారనమాట.
Happy married life.
మొన్న కూడా కింద కమెంట్స్లో చూస్తూ ఉన్నా నేను, ఇలాంటివి జరుగుతున్నాయి. సో సరే ఓకే, మనం ఏం చేయలేం కొన్ని, ఇలా ఛాన్స్ దొరికినప్పుడు Interview లో చెప్తున్నాను, అవ్వలేదు నేను ఇంకా, నాకు పెళ్ళి అవ్వలేదు.
హ్మ్.
ఆఫ్ స్క్రీన్ లో హీరోగా ఉంటారా లేకపోతే మీమ్స్ లాగా అట్లా ఉంటారా?
నేనండి అంటే ఫ్రెండ్స్తో ఫ్రెండ్లీగా ఉంటాను, కొత్త వాళ్ళతో కొంచెం కష్టం అది.
సార్, baby movie తర్వాత మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ ఏమైనా ఉందా సక్సెస్ తర్వాత?
చాలా అండి, చాలా అండి. అంటే the way people see me బయట ఎక్కడికి వెళ్ళినప్పుడే కానీ, ఒక యాక్టర్కి రికగ్నిషన్ అంటారు కదా పబ్లిక్లో. సో మోర్ దెన్ ఇప్పుడు డైరెక్టర్ చూడడం వేరే, బయట పబ్లిక్ చూడడం వేరే, ఇండస్ట్రీ వాళ్ళు చూడడం వేరే. సో అలా చూసుకుంటే Baby తర్వాత ఎవ్రీ వన్ నోస్ మీ, అందరు తెలుగు వాళ్ళందరికీ నేను ఎవరో తెలుసు.
It's very good for an actor. So అలాగే ఆపర్చునిటీస్ కూడా బెటర్ అయ్యాయి. బట్ కానీ చెప్పాలంటే Baby తర్వాత స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకోవడం కష్టంగా ఉంది. అయ్యా అయ్యా సో అంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఆ, మీరు అన్నట్టుగా ఓన్లీ లవ్ బాయ్ లాగే కొంతమంది చూస్తారు, అలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఏమన్నా కొత్తగా ట్రై చేద్దామంటే రావు. సో అలాంటి స్ట్రగుల్ ఉంది, but it's a good struggle. Yeah yeah
యాక్టర్గా ఉన్నారు కానీ మీరు అంతా కూడా ఎడిటింగ్ టెక్నికల్ టీమ్ ఉన్నారు మీ family.
Right, right, right.
So మీకు ఆపర్చునిటీ వస్తే డైరెక్ట్ చేసే ఛాన్స్ వస్తే ఏ హీరోని డైరెక్ట్ చేస్తారు?
అయ్యో, డైరెక్షన్ అలాంటివి ఏం లేవండి ఇప్పుడు ప్రస్తుతానికి, అలా లేదు.
అసలు వద్దా? ఆలోచన లేదు.
బట్ తప్పకుండా వస్తే ఇప్పుడు ఆ, పెద్ద హీరోలనే చేయాలనిపిస్తుంది కదండి. అంటే నాకు ఇష్టమైన ఆ, కళ్యాణ్ గారిని చేయాలనిపిస్తుంది, చిరంజీవి గారిని చేయాలనిపిస్తుంది.
అఫ్ కోర్స్ పవర్ స్టార్నే చేస్తారు. Super super.
ఆ, అయ్యో బోల్డ్ లిస్ట్ ఉంది.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని అర్థమవుతుంది.
రైట్
యాజ్ లైక్ ఇక్కడ ఉన్న చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే.
రైట్.
బట్ మీకు పవర్ స్టార్ మీద ఉన్న ఒక ఒపీనియన్ ఏంటి?
నాకు కళ్యాణ్ గారు అంటే మోర్ దాన్ ఫ్యాన్ అండి. అంటే ఒక హీరోగా ఎలా కన్నా he is more like an inspiration to me. I feel he's like my family.
Okay.
So is I feel he's very close to me అన్నట్టు. సో అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసిన ఇనీషియల్ సినిమాలు ఇంపాక్ట్ కానీ, the way he's outside, అంటే his aggression, his calmness, ఆయన ఆ, జనాలతో ఉండే విధానం కానీ, సో ఇవన్నీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశాయండి. So I feel like he's like a guru more than ఒక ఫేవరెట్ హీరో అనడం కాకుండా.
okay.
So I would say he's he's a guru for many people and for me.
ఆయన మూవీలో ఒక్క Movie కనెక్ట్ అయ్యే Movie మీకు ఏదైనా ఉందా?
తమ్ముడు అండి, తమ్ముడు చాలా ఇష్టం నాకు. తమ్ముడు cinema ఒకటి, ఖుషి ఒకటి, ఆ, అది అది ఒకటి, ఖుషి ఒకటి.
షూటింగ్కి వెళ్ళి చూసానా? ఓకే.
ఆ, నాకు బద్రి కూడా చాలా ఇష్టం. సో బద్రీలో మీరు అబ్జర్వ్ చేస్తే ఆ, ఆయన first time I think Telugu సినిమాలో they used different kinds of sound for fights and all. మీకు చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి. పూరి గారు చాలా బాగా ప్రెసెంట్ చేశారు ఆయన క్యారెక్టరైజేషన్ కానీ ఏది కానీ. సో ఆ టైంలో I think ఇప్పుడు జనాలు ఎలా అర్జున్ రెడ్డి కనెక్ట్ అయ్యారో ఆ టైంలో బద్రి. యా యా యా
అయితే కళ్యాణ్ గారిని మీరు ఎప్పుడైనా కలిసారా? కలిసినప్పుడు ఏమైనా మాట్లాడారా?
చిన్నప్పుడు కలిసానండి, రీసెంట్గా అవ్వలేదు, చిన్నప్పుడు కలిసాను.
ఓకే.
ప్రతిసారి ప్రతిసారి ఆయన బర్త్డేకి నా నా- నేను అదే ఫోటో పెడతాను.
ఓకే. అయితే ఇప్పుడు కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ ఆయన స్టైల్ని ఫాలో అవుతారు ఉంటారు కదా, మీరేమైనా ఫాలో అయ్యారా అలా?
ఆ, ఆ, ఆ. ఆ, అంటే ఫోర్స్ఫుల్గా అయితే ఫాలో అవ్వలేదు, న్యాచురల్గా మేబీ ఏమైనా వచ్చుండొచ్చు, బట్
ఓకే.
ఆ అడ్మిరేషన్ వల్ల అలా వచ్చేస్తుంది.
ఫోర్స్ఫుల్గా అయితే ఫాలో అవ్వలేదు.
కొంచెం నాకు మీరు మాట్లాడే స్టైల్ని చూస్తుంటే కొంచెం కళ్యాణ్ గారు కూడా హ్యాండ్ మూమెంట్స్ ఇలానే ఉంటాయి కదా, మీరు ఆ స్టైల్ అనుకోకుండానే.
యా అవునండి, మేబీ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చెప్పా కదా, ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఉంటుంది Maybe.
Yes yes.
Thank you.
మామూలుగా baby movie తర్వాత మీకు బాయ్ ఫ్యాన్స్ ఎక్కువయ్యారా, గర్ల్ ఫ్యాన్స్ ఎక్కువయ్యారా?
ఇద్దరు ఎక్కువే అయ్యారండి, కొంచెం పర్సంటేజ్ అమ్మాయిలు అనుకుంటా.
అమ్మాయిలు.
ఆ,
Ashwin, నీ నెక్స్ట్ మూవీలో ఏ క్యారెక్టర్లో చూడబోతున్నాం మేము?
యా,
ఎట్లాంటి క్యారెక్టర్లో చూడబోతున్నాం?
ఒక లవ్ స్టోరీ చేస్తున్నానండి. It's a very interesting love story. So more like boy next door లాగా ఉంటుంది దాంట్లో.
ఓకే.
ఇంకోటి కొంచెం యాక్షన్ ఓరియంటెడ్ స్క్రిప్ట్ అనమాట. So it's a different script, నేను ఎక్కువ రివీల్ చేయలేను, but it will be more action oriented. So
Heroine ఒకలేనా ఇద్దరు?
ఒక సినిమాలో ఒకరు, ఇంకో సినిమాలో ఒకరు.
సార్, మీ పర్సనల్ లైఫ్లో లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
అంటే అది చెప్పకపోతే బెటర్ ఏమో అండి.
అంటే ఉన్నట్లే.
ప్రతి వాళ్ళకి ఉంటాయి కదా.
Celebrity crush.
నాకండి అనుష్క గారు అంటే శెట్టి గారు నాకు.
Expected.
నేను చెప్పాను
ఎలా ఎలా తెలుసు మీకు?
ఏదో వైల్డ్ గెస్ అంతే.
ఆవిడ ఇష్టం, సోనాలి బింద్రే గారు అంటే చాలా ఇష్టం. So and most favourite is Aishwarya garu. So yeah, చూడ అబ్బాయిల్ని అసలు మీరు ఫేవరెట్ హీరోయిన్ గురించి అడగకూడదు,
nice అడగ అడగొద్దు
చాలా లిస్ట్ ఉంటుంది.
చాలా చెప్పేస్తాం.
అవును.
సెర్చ్ చేస్తే ఏ త్రీ కీవర్డ్స్ రావాలని మీరు కోరుకుంటారు?
కోరుకోలేదండి, నేను టైప్ చేశాను చాలాసార్లు.
ఓకే.
టైప్ చేశాను. నాకు ఎలాంటివి వచ్చాయంటే, is Viraj Ashwin married,
How many kids?
ఇలా అది రాలేదులేండి లక్కీగా. viraj Ashwin అని నేను చెప్పాలంటే సిరిని కూడా అడిగాను ఒకసారి, hey Siri, who is Viraj Ashwin? See, I'm little obsessed, no, self obsession చిన్నది ఉంది ఇలాంటి విషయాల్లో. And also I want to know అంటే ఏ ఏమొస్తుంది చూ చూద్దాము అని చెప్పి. సే it's like ఇలా సౌత్ ఇండియన్ యాక్టర్ అది ఇది అని వచ్చే. So I wanted to be like ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ పెరగాలి with my work. I think the kind of films I'm doing. So hopefully very soon.
ఒక క్వశ్చన్ అయితే డెఫినెట్గా వచ్చి ఉంటుంది sir, Viraj Ashwin secret girl friend ఎవరు అని.
చెప్పండి. సీక్రెట్ గర్ల్ ఫ్రెండ్ లేరండి,
కానీ వస్తుంది లేకుంటేనే.
అందులో సార్
అన్నోన్ అని వస్తుందేమో, నో గర్ల్ ఫ్రెండ్ అని వస్తుందేమో.
విరాజ్ అసలు ఫ్యూచర్లో కమర్షియల్ మాస్ రోల్ చేయాలనే కోరిక ఏమైనా ఉందా?
ఉందండి, డెఫినెట్గా ఉంది. అంటే కమర్షియల్ మాస్ రోల్ అనడం కన్నా I I feel ఇప్పుడు నాకు సెట్ అయ్యి అది కమర్షియల్గా ఫిక్స్ అయినట్టుగా ఆర్గానిక్గా ఉన్న రోల్ ఏదైనా చేస్తే బాగుంటుంది అని ఉంది, డెఫినెట్గా ఉంది.
మాస్ యాక్షన్ Movie అంటే ఏది ఇష్టం మీకు?
మాస్ యాక్షన్ మూవీయా? ఓకే, మాస్ యాక్షన్ Movie కన్నా I would say ఇప్పుడు భద్ర అంటే నాకు చాలా ఇష్టం, తులసి ఇష్టం.
ఓకే.
మాస్ యాక్షన్ Movie అని పర్టికులర్గా చెప్పలేను కానీ మురారి చాలా ఇష్టం. ఇందాక చెప్పినట్టుగా బద్రి అంటే ఇష్టం. సో పవన్ కళ్యాణ్ గారు అన్నీ ఇష్టం. సో
ఏ Movie రీమేక్ చేయాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారిది చేస్తారు?
తమ్ముడు అండి, ఫిక్స్ ఫిక్స్.
ఫిక్స్. నైస్ నైస్.
నాకు అసలుకే బాక్సింగ్, కిక్ బాక్సింగ్ అంటే చాలా ఇష్టం.
అవును అవునా
సో
అందుకనే నేర్చుకున్నారా?
మరి హీరోయిన్స్ని ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు? ఇద్దరు ఉన్నారు కదా.
అది డైరెక్టర్ చాయిస్.
Young hero or artist struggle చేస్తున్నారు, వాళ్ళకి మీరు ఇవ్వాలనుకున్న ఒక పవర్ఫుల్ అడ్వైజ్ ఏంటి?
నేనే స్ట్రగ్లింగ్ అండి, ఇంకా నేనేం అడ్వైస్ ఇస్తాను? అయ్యో, అడ్వైస్ ఏం లేవు కానీ don't give up, never give up. A day will come, you have to wait for it, you have to not stop working అంతే.
You have to take it positive అంటారు, ఏదొచ్చినా పాజిటివ్గా వెళ్ళిపోవడమే.
అంతే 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 మరి అంతే మరి.
విరాజ్ గారు, అంటే తెలుగు ఇండస్ట్రీలో mostly అంటే కొంతమంది heroes, for example power star Pawan Kalyan గారి దగ్గర నుంచి ఒక క్వాలిటీ మీరు అలా పిక్ చేసుకోవాలంటే ఏం పిక్ చేసుకుంటారు?
యా అండి, yeah, I would say his knowledge అండి. cinema అంటే మనం ఏదో ఆయన కనిపించే స్క్రీన్లో ఒకటే కాదు, he knows everything. అంటే టెక్నికల్గా he knows everything.
Okay
The knowledge he has on movies, acting నుంచి అన్నీ తెలుసు ఆయనకి. So that I feel I will pick that.
okay if it's Mahesh Babu garu, what you will pick?
So అయ్యో, the acting skill, the dialogue delivery, he is so good at that.
Okay
Yeah,
okay so ఇంకా నెక్స్ట్ అల్లు అర్జున్ గారు అయితే ఏం పిక్ చేస్తారు?
డాన్స్ అండి, స్టైల్ అండ్ డాన్స్ అండి.
డాన్స్. డాన్స్ మూవీస్ లో కూడా కొంచెం కొత్తగా ట్రై చేయబోతున్నారా నెక్స్ట్ వచ్చే మూవీస్ లో ఏమైనా?
అంటే నేను జోరుగా హుషారుగాలో కొంచెం చేశాను, మిగతా వాటిల్లో పెద్ద స్కోప్ లేకుండే, బట్ దొరికితే డెఫినెట్గా.
యా యా
I'm not a great dancer, learning, నేను నేర్చుకుంటున్నాను, బట్ కొంచెం ఏదో ఫ్లెక్సిబుల్గా ఉన్నాం కాబట్టి ఏదో పర్లే చేస్తాం.
next వచ్చే మూవీస్ లో. ఓకే, మరి బాలకృష్ణ గారి దగ్గర నుంచి ఏ క్వాలిటీ పిక్ చేస్తారు?
The way he is with people.
Okay
నేను ఒకసారి కలిసానండి, అంత ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వలేదు, బట్ ఒకసారి కలిసాను.
ఓకే,
He's very friendly. బయట ఏదో జనాలు అనుకున్నట్టు కాదైనా. So he's very sweet. నాకు తెలిసి అంత స్వీట్గా ఎవరు ఉండలేరేమో ఆ స్టేజ్లో ఉండి. He's like that. So
మరి మీరేంటి సార్, స్వీటా లేదా హాటా?
అది అది అంటే కాంబినేషన్ అయితే బెటర్ ఏమో కదా.
Yeah, that's a perfect answer.
BTech background అంటున్నారు కదా, సో ఎప్పుడన్నా బంక్ కొట్టి కాలేజ్ మూవీస్కి వెళ్ళారా?
ఫోర్త్ ఇయర్లో ఫస్ట్ పీరియడ్ ఎప్పుడు వెళ్ళా అసలు బోల్డ్ సార్ సినిమాలకి వెళ్ళాం
ఓకే ఓకే. స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారా లేకపోతే మూవీస్ మీదనా?
మనమంతా అలా పాస్ క్యాండిడేట్స్ అండి, ఏదో అలా అలా eighty percent seventy five percent
పాస్ క్యాండిడేట్సా? ఓకే. ఏ బ్రాంచ్ అండి బీటెక్లో? ఏ బ్రాంచ్ బీటెక్లో?
instrumentation, electronics.
Okay.
Yeah,
బంకొట్టి వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్తో మంచి మెమరీ ఏదైనా ఉందా?
బైక్ రైడ్స్ అండి.
Okay.
I studied BTech in Vizag, so కాబట్టి the beach road, ఇలా సినిమాలకి వెళ్ళడం. So it was fun. Like
Other industry నుండి ఒక యాక్టర్ని కానీ ఇన్స్పైర్ అవ్వాలంటే ఏ యాక్టర్?
సూర్య గారు తమిళ్లో, హృతిక్ ఫ్రమ్ బాలీవుడ్, అదే మెనీ నేమ్స్ అండి. మలయాళంలో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు, దుల్కర్ గారు. So I think there are many good actors in other industries. So big big people, ఇప్పుడు అందరినీ నేను చెప్పలేను, but many good people.
అందరినీ కవర్ చేస్తున్నారా?
అశ్విన్, అనగనగా ప్రేమ కథలో మీ మీ స్టోరీ కదా, real లైఫ్లో అలాంటి ఏమన్నా స్టోరీ ఉందా?
Yeah yeah ఓ లక్కీగా లేదండి, లేదండి
ఉందా లేదా? అంతే మీ స్టోరీ అర్థం లేదా?
లేదండి లేదండి, నిజంగానే లేదు.
నిజం అమ్ముతాడు.
లక్కీగా లేదు, లేదు లేదు.
ఆ! లేదా?
అయ్యో మన గర్ల్ ఫ్రెండ్లు మెమరీలు మర్చిపోతే చాలా కష్టం.
ఏసేస్తారు కదా!
మనం మర్చిపోతే బెటర్, వాళ్ళు మర్చిపోయే బదులు.
అండ్ మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి సార్?
నాదా హోమ్ ఫుడ్ అండి. ఇంట్లో ఏం ఫుడ్ చేసినా ఇష్టం.
అంటే యాక్టర్స్ అంటే ఎప్పుడు డైట్ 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 అలా అలా ఫాలో అవుతారు కదా.
అంటే నేనేం అంత డైట్ ఏం ఫాలో అవను, బట్ క్వాంటిటీస్ మరీ ఎక్కువ తినేను.
ఓకే, హోమ్ ఫుడ్ ఏంటి మీ మమ్మీ చేసే దాంట్లో మీ ఫేవరెట్ ఫుడ్?
నాకు చికెన్ ఫ్రై అండి, chicken fry rice.
Oh,
I love that.
అంటే మేము ఎక్స్పెక్ట్ చేసింది బిర్యానీ ఏమైనా చెప్తారేమోనని. మీరు chicken.
Biryani of course ఇష్టం, బట్ ఏంటంటే that's comfort food అంటారు కదా, కొంచెం రసం అన్నం అండ్ చికెన్ ఫ్రై, సో అట్లా.
Okay sir.
చెప్పండి.
విరాజ్ ఫోన్లో లాస్ట్ గూగుల్ సెర్చ్ ఏంటో చెప్పాలి.
గూగుల్ సెర్చ్ ఏం చేశాను? మన అమ్మవారు గుడి టైమింగ్స్.
ఓకే, విజయవాడదా?
That's so safe కదా.
అంటే టైమింగ్ అలా ఉంది కరెక్ట్గా, ఇప్పుడు అడిగారు కాబట్టి సరిపోయింది.
ఇంకాసేపు అయిన తర్వాత అయితే వేరేలా ఉంది.
నేనేమైనా నా పేరు నేనే సర్చ్ చేసుకునేవాడినేమో.
అశ్విన్, అల్లు అర్జున్ గారు బాగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు కదా!
యా చెప్పండి. యా యా
ఆహ్, స్టేజ్ పైన బాగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
మీరు నన్ను స్క్రీన్లో చూడాలి అప్పుడు ఎంత బ్లెస్ అయ్యాను.
<laughs> అవును. బ్లష్ అయ్యారు.
అయ్యో అసలు బిగ్ కాంప్లిమెంట్ అండి, I couldn't take it.
ఆ!
అంటే ఒక నిజంగానే ఒక తోపు లాంటి అబ్బాయి అనేసరికి, సో ఎవరో అయితే ఇంత ఇంత వెళ్ళింది జనాల్లోకి నా character.
ఆ! అవును.
I I did my work justice చేశాను క్యారెక్టర్ కనిపించింది. So I'm so happy and also he so sweet and kind to say that on stage.
హ్మ్.
So I felt so happy, he made my day.